నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
భారతీయ రాష్ట్ర సమితి అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు వరంగల్ రజతోత్సవ సభ జయప్రదం చేసేందుకు కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మండా డివిజన్ నుండి అత్యధిక సంఖ్యలో కార్యకర్తలతో తరలి వెళ్తున్నామని నూట యాభైవ డివిజన్ మాజీ కార్పొరేటర్ ఆకుల రూప అన్నారు. సికింద్రాబాద్ మోండా డివిజన్లోని ఆమె కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిందని, రానున్న రోజుల్లో తిరిగి తెలంగాణ రాష్ట్ర సమితికి పట్టం కట్టేందుకు సన్నద్ధమవుతున్నారని, బీఆర్ఎస్ చేసిన సేవలు గుర్తించి ప్రజలు అత్యంత ఉత్సాహంతో సభకు తరలివచ్చి జయప్రదం చేసేందుకు ఉత్సాహం చూపుతున్నారని, అందులో భాగంగా మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి సహకారంతో తాము అధిక సంఖ్యలో కార్యకర్తలతో ఆదివారం ఉదయం నుంచే తరలి వెళ్తున్నామని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఆకుల హరి రజతోత్సవ సభకు తరలి వెళ్లే వివరాలను వెల్లడించారు.
డివిజన్ మోండా మార్కెట్ నేపథ్యంలో రేపు బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఇరవై ఐదు సంవత్సరంలో నేపథ్యంలో భారీ మెజార్టీతో ప్రతి ఏరియాలో, ప్రతి వాడలో బీఆర్ఎస్ శ్రేణులు స్వచ్ఛందంగా బీఆర్ఎస్ జెండాను ఆవిష్కరించి, తదుపరి మా మాజీ గౌరవనీయులు పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి బహిరంగ సభ నిర్వహిస్తున్న నేపథ్యంలో వన్ ఫిఫ్టీ డివిజన్ నుండి భారీ సంఖ్యలో బస్సుల్లో, కారులో మేము బహిరంగ సభకి హాజరవుతున్నాము. ప్రజలు కూడా కేసీఆర్ గారి మళ్ళా రావాలని, వారి నేపథ్యంలోనే అభివృద్ధి అనేది ప్రజలు కూడా అందుకుంటారని ప్రగాఢ విశ్వాసం. ఆయన గురించని ప్రజలు స్వచ్ఛందంగా భారీ సంఖ్యలో ఈ సభకి మేము హాజరవుతున్నాం వన్ ఫిఫ్టీ డివిజన్ నుండి. మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ యాదవ్ గారి ఆధ్వర్యంలో సనత్ నగర్ నుండి, అదేవిధంగా కంటోన్మెంట్ నుండి కూడా మేము భారీ సంఖ్యలో ఈ సభకి హాజరవుతున్నాం. శ్రీనివాస్ యాదవ్ గారి ఆదేశాల మేరకు మేము త్వరితంగా ముందు ముందుగా మేమే సభకి హాజరు కావాలని, మేము ముందుగా తొందరగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఫస్ట్ మేమే బయలుదేరాలని మేము ముందుగా మేము అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. మేమే ముందుగా సభకి హాజరవుతాం. శ్రీనివాస్ యాదవ్ గారి ఆదేశాల మేరకు సనత్ నగర్ నుండి, అదేవిధంగా కంటోన్మెంట్ నుండి ఇన్ఛార్జిగా నియమించిన శాసనసభ్యులు మర్రి రాజశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కంటోన్మెంట్ నుండి కూడా భారీ సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు మేము పెద్ద సంఖ్యలో మేము ఈ సభకి హాజరు అవుతున్నాం.